జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో హో రామా, మా ఆచార్యవర్యుల ఆరాధనలో వాడినటువంటి కలువలు తామరలు ఇదిగో చూసావా, ఇప్పటికి కూడా వాడలేదయ్యా. హో రామా, నా ఆచార్య వైభవాన్ని చూపించమని అడిగావు, ఇదిగో నీకు చూపించాను, నీకు వినిపించాను కూడా. ఇక నువ్వు తతిచ్ఛామి అభ్యనుజ్ఞాత త్యక్తుమే తత్ కళేబరం. రామా, ఇక నువ్వు ఆజ్ఞాపిస్తే నా శరీరాన్ని విడిచి వెళ్ళిపోతానయ్యా. ఎక్కడికి పెడతానో తెలుసునా రామా? తేషాం ఇచ్ఛామి అహం గంతుం సమీపం భావితాత్మనాం. పరమాత్మ స్వరూపులైనటువంటి మా ఆచార్య సేవ కోసమని పెడతాను, నేను మా గురువు గారి దగ్గరికే పెడతాను అంటూ శబరి రాముడితో మాట్లాడుతూ ఉంటే రాముడు అలాగే వింటూ ఉన్నాడు. శబరి అంటోంది, రామా, ఇక నువ్వు సెలవిస్తే నేను శరీరాన్ని వదిలేసి మా ఆచార్యుల దగ్గరకు వెళ్ళిపోతా అని అనగానే రామలక్ష్మణులకి ఆశ్చర్యం కలుగుతోంది. శబరి తన ఆచార్యుల పట్ల చూపిస్తూ ఉండేటటువంటి భక్తి ప్రపత్తులకు రామలక్ష్మణులు ఆనందముతో ఆశ్చర్యపడుతూ ఉన్నారు. శబరి వినిపించిన తమ ఆచార్య వైభవాన్ని విని రామలక్ష్మణులు ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ఆచార్య సేవయే దృఢమైనటువంటి వ్రతముగా కలిగిన ఆ సన్యాసిని శబరితో శ్రీరామచంద్రుడు ఇట్లా అంటూ ఉన్నాడు, శబరి, అర్చితోహం త్వయా భక్త్యా, నన్ను భక్తితో అర్చించావు, నాకు చాలా సంతోషం అనిపిస్తోంది. శబరి, ఇక నువ్వు గచ్చ కామం యథాసుఖం, కోరిన లోకానికి ఆచార్య సన్నిధానానికి సుఖంగా వెళ్ళు అని శ్రీరామచంద్రుడు అనగానే జడలు దాల్చినటువంటి శబరి, నార వస్త్రాలు కట్టుకొని ఉన్నటువంటి ఆ శబరి తన శరీరాన్ని విడిచి దానిని అగ్నిలో వేసి తాను దివ్యమైనటువంటి దేహముతో ప్రజ్వరిల్లుతున్న అగ్నిలాగా ప్రకాశిస్తున్నటువంటి దివ్యదేహముతో స్వర్గమేవా జగామసా, స్వర్గానికి వెళ్ళిపోయింది శబరి. వెడుతూ ఉన్నటువంటి శబరి ఎట్లా ఉంది? దివ్యమైనటువంటి దేహము ధరించి దివ్యాభరణ సంయుక్త, దివ్య ఆభరణాలు ధరించి ఉంది. దివ్య మాల్యానులేపన, దివ్యమైనటువంటి సుగంధమైనటువంటి మాలలు ధరించి ఉంది. దివ్యమైనటువంటి చందనాదులు అనులేపనము చేసుకొని ఉంది. దివ్య అంబరధర, దివ్యమైనటువంటి పీతాంబరాలు ధరించి ఉంది. అట్లాంటి అద్భుతమైనటువంటి శరీరముతోని విరాజయంతి తం దేశం విద్యుత్ సౌదామిని తథా, మెరుపు తీగలాగా ప్రకాశిస్తూ ఉండే అద్భుతమైన దివ్యదేహముతో శబరి వెళ్ళిపోయింది. తన సమాధి బలముతో ఆ శబరి పుణ్యలోకాలకు వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత రామలక్ష్మణులు అక్కడే ఆశ్రమంలోనే ఉన్నటువంటి సప్త సముద్ర జలాలలో స్నానం చేశారు. పితృతర్పణాదులు చేశారు. రాముడు అంటూ ఉన్నాడు, లక్ష్మణ, మతంగ మహాముని ఆశ్రమాన్ని మనము దర్శించటం, శబరిని కలవటం, సప్త సముద్ర స్నానం చేయటం, వీటి వల్ల మన అశుభమంతా తొలగిపోయింది, అంతరించిపోయింది. లక్ష్మణ, ఇప్పుడు నాకు మనసు ప్రశాంతంగా ఉంది. ఇక మనకు శుభ సమయం ఆసన్నమయ్యింది అని అనిపిస్తోంది. లక్ష్మణ, ఇక మనిద్దరం పంపా సరస్సు దగ్గరికి వెడదాం. అక్కడే ఋష్యమూక పర్వతం ఉంటుంది. సుగ్రీవుడు అక్కడే ఉంటాడు. అభిత్వరేచ తం ద్రష్టుం సుగ్రీవం వానరర్షభం. లక్ష్మణ, సుగ్రీవుణ్ణి త్వరగా చూడాలి అని అనిపిస్తోంది, కుతూహలంగా ఉంది, చాలా తొందరగా ఉంది. ఎందుకంటే సీతాన్వేషణమంతా కూడా ఆ సుగ్రీవుడి మీదనే ఆధారపడి ఉంది కదా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.